హలో అండి, ఈరోజు మీకు తాటి బెల్లం రొట్టె చేసి చూపిస్తానండి. తాటి రొట్టె చాలా మంచిదండి ఆరోగ్యరీత్యా. మీకు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. కావలసిన పదార్థంలో బియ్యం నూక, తాటి పండ్లు, బెల్లము, ఆయిల్, తాటి గుజ్జు అండి. తాటి గుజ్జు మీకు ఎలా తీసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. తాటి పండును ముందు చితక్కొట్టుకోవాలండి. చితక్కొట్టుకుంటే ఎలా వచ్చేస్తుంది. దాని తర్వాత ఎలా విడదీసుకోవాలండి. ఒక పండుగ మూడు ఉంటాయి, ఒక పండుగ రెండు టెంకలు ఉంటాయండి, ఒక పండుగ ఒకటి ఉంటుంది. మీకు ఇది ఎలా తీయాలో చూపిస్తానండి. ఇదిగోండి, ఈ తొక్క అంతా ఇలాగా తీసేయాలండి. పూర్తిగా తొక్క తీసాక మీకు పేస్ట్ ఎలా తీయాలో చూపిస్తాను. ఇదిగోండి, తొక్కలో ఎలా తీసేయాలండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. కాయ పండింది లేనిది చూసుకొని చేసుకోవాలండి. కొంచెం పచ్చిగా ఉన్న తొక్క రాదండి, బాగా పండిపోతే పులిసిపోతుందండి. చక్కగా మంచి స్మెల్ వస్తుందండి పండిన వెంటనే. అప్పుడు మనం రెడీ చేసుకోవచ్చని తెలుస్తుందండి. ఇగండి తీసానండి ఇలా తొక్కలు. ఇగండి తాటి గుజ్జు ఇలా తీసుకోవాలి. మీరు క్యారెట్ అది తురుముకుంటాం కదండి, అలా ఉన్నా పర్వాలేదు, లేదంటే ఇలా తీసుకుంటానండి. ఇలా తీసుకుంటే చక్కగా గుజ్జు అందులో పడుతుందండి. జస్ట్ కొంచెం ఇలా ఇన్ని నీళ్ళు చల్లి ఇలా క్రష్ చేస్తే ఇంకా ఈజీగా వచ్చేస్తుందండి. ఇదిగోండి ఇదిగోండి గుజ్జురు ఇలా వస్తుంది. ఇలా అంతా తీసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇగో గుజ్జురు ఇలా తీసుకోండి మొత్తం. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ గ్లాస్తో తీసుకున్నానండి. మీరు ఏ గ్లాస్ అయితే గ్లాసు బియ్యం నూకండి. బియ్యం నూకలోని కొంచెం వాటర్ వేసుకొని తడిపి పెట్టుకోవాలండి. అప్పుడు నానుతుందండి. బియ్యం నూక నానితే చక్కగా బాగా ఉడుకుతుందండి, లేదంటే నానకపోతే గట్టిగా వస్తుందండి. చక్కగా ఇలాగా నానపెట్టి ఉంచుకోండి. మనం ఈలోగా గుజ్జు తీసుకొని ఇందులో కలుపుకుందాం. తాటి గుజ్జు రెడీ అయిపోయిందండి. గ్లాసు నూక, గ్లాసు తాటి గుజ్జు, ముప్పావు గ్లాసు బెల్లము, కొద్దిగా కొబ్బరి అండి. ఇదిగోండి, ఈ గ్లాస్తో ఇలా తీసుకున్నాను తాటి గుజ్జు. నేను కొబ్బరి వేస్తున్నానండి. కొబ్బరి వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. యాలకుల పొడి కూడా వేస్తానండి నేను, స్మెల్ బాగుంటుంది. మనం నూకను తడిపి పెట్టుకున్నాం కదండి ఆల్రెడీ, నూక నానిపోయిందండి. ఈ గుజ్జు వేసుకుందాము.
ఇదిగోండి ముప్పావు గ్లాసు బెల్లం అండి. గ్లాసు నూక, ముప్పావు గ్లాసు బెల్లము, గ్లాసు తాటి గుజ్జు. కొబ్బరి ఆడించుకున్నామండి. కొబ్బరి ఇవన్నీ వేసి కలుపుకోవాలండి. చాలా రుచిగా ఉంటుందండి కొబ్బరి వేయడం వల్ల. కొబ్బరి ఆరోగ్యరీత్యా మంచిది. అన్నీ కలుపుకున్నాము. ఇది ఒక పది నిమిషాలు నానితే బాగుంటుందండి. నేను పది నిమిషాలు నానబెడుతున్నాను. ఆల్రెడీ నూక నానింది కాబట్టి ఎక్కువ టైం తీసుకోదండి నానటానికి. యాలకుల పొడి వేస్తున్నానండి. కొంచెం యాలకుల పొడి వేసుకుంటే బాగుంటుందండి, మంచి సువాసన వస్తుంది. కళాయి వేడెక్కిందండి. ఆయిల్ రాసుకొని మనం ఈ మిశ్రమాన్ని ఇందులో అప్లై చేసుకుందామండి. ఇందులో గమనించవలసింది ఏంటండి, నూక మాత్రం బాగా నానాలండి. నానితేనే రొట్టి స్మూత్గా వస్తుంది. ఇదిగోండి వేస్తున్నాను. నూక నానకపోతే రొట్టి గట్టిగా ఉంటుందండి. మినిమం ఒక అరగంట సేపు నానితే మంచిదండి. మనం కళాయిలో వేసి సిమ్లో పెట్టుకుందామండి. ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను. ఈ కలిపిన మిశ్రమాన్ని కళాయిలో వేసుకుందామండి. మూత పెట్టుకుందాం, సిమ్లో పెట్టుకుందాం. కొంచెం టైం పడుతుందండి ఉడకడానికి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మనకి ఈ సీజన్లోనే దొరుకుతుందండి. ఫ్రెండ్స్, రొట్టె రెడీ అయిపోయిందండి, కాలిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఎంతో రుచిగా ఉండే తాటిపండు కొబ్బరి బెల్లము రొట్టె రెడీ. చూడండి ఫ్రెండ్స్, మీరు తయారు చేసుకోండి. చేసుకో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఓకే అండి, thank you.